సంక్రాంతి నోములు పండ్ల బుట్టలు పదమూడు జ పదమూడు పీసులు నాలుగు వందల రూపాయలు. ఫ్లవర్ వాజులు మొత్తం పదమూడు పీసులకి మూడు వందల రూపాయలు. కామాక్షి దీపాలు మొత్తం పదమూడు పీసులకి రెండు వందల అరవై రూపాయలు. హార్ట్ కీ చైన్స్ పదమూడు పీసులకి నాలుగు వందల యాభై ఐదు రూపాయలు. డెకరేషన్ ఫ్లవర్స్ మొత్తం పదమూడు పీసులకి మూడు వందల ఇరవై ఐదు రూపాయలు. బ్యాక్ టైప్ కీ చైన్లు ఒక పీస్ ముప్పై రూపాయలు. బాల్ టైప్ కీ చైన్లు ఒక పీస్ ముప్పై ఐదు రూపాయలు. మొత్తం పదమూడు పీసులకి నాలుగు వందల యాభై ఐదు. సంక్రాంతి నోములు బతుకమ్మ సెట్స్ ఒక జత పెద్ద బతుకమ్మ, చిన్న బతుకమ్మ, రెండు కోలలు కలిపి యాభై రూపాయలు. మొత్తం పదమూడు జతలకి ఆరు వందల యాభై ఐదు. శ్రీకృష్ణ తులాభారాలు శాంపిల్కి ఒకటి చూపిస్తా చూడండి. మొత్తం ఏడు వందల ఎనభై రూపాయలు పదమూడు పీసులకి, ఒక పీస్కి అరవై రూపాయలు. స్టార్ కీ చైన్స్ చూడండి, డిఫరెంట్ కలర్స్లో కూడా ఉన్నాయి. ఒక పీస్కి ట్వంటీ ఫైవ్ రూపీస్, ఇరవై ఐదు రూపాయలు. మొత్తం పదమూడు పీసులు కావాలంటే మూడు వందల ఇరవై ఐదు రూపాయలు. ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయండి. జస్ట్ ఇవి శాంపుల్ పీసులు మాత్రమే పెడుతున్నాము.
ఇందులో మీకు ఏవైనా నచ్చితే, కావాలి అనుకుంటే కాంటాక్ట్ చేయండి లలిత గారిని. అడ్రస్ అన్నీ ఇస్తున్నాను.